హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఫిలోడెండ్రాన్ మనీ ప్లాంట్ సేవ్ చేసుకుందాము. ఇది చూడండి ఫిలోడెండ్రాన్. ఈ మొక్కేసి 6 సంవత్సరాలు అవుతుందండి. కోకోపిట్లో వేశాను ఫిలోడెండ్రాన్ని. ఈ 6 సంవత్సరాల నుంచి బుషీగా పచ్చగా బాగా పెరుగుతుందండి. 4-5 రోజుల క్రితం వర్షం వచ్చింది, పెద్ద గాలి వర్షం వచ్చిందండి, నైట్ వచ్చింది. అప్పుడు ఈ కుండీ పడిపోయి మొత్తం కోకోపిట్ అంతా వర్షానికి కొట్టుకుపోయిందండి. అప్పటి నుంచి ఈ మొక్క కొంచెం డల్గా ఉంది. ఈ మొక్కని సేవ్ చేసుకుందాము ఫిలోడెండ్రాన్ని. అలాగే మనీ ప్లాంట్స్ని కూడా సేవ్ చేద్దామండి. అవి కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూసి సేవ్ చేసుకుందాము. అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి మొక్కల్ని, ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. ఈరోజు ఫిలోడెండ్రాన్ మనీ ప్లాంట్ని ఎలా ఉన్నాయో చూసుకుని సేవ్ చేసుకుందాము. ఫిలోడెండ్రాన్ మొక్క ఒక్కటే ఉందండి. ఈ మధ్య వారం 10 రోజుల క్రితం ఇంకో మొక్క వేసాను. ఈ మొక్కని మట్టిలో నాటానండి. ఇదేమో కోకోపిట్లో ఉంది. మట్టిలో ఉన్న మొక్కకి కోకోపిట్లో ఉన్న మొక్కకి చాలా తేడా ఉంటుందండి. మట్టిలో కూడా బాగానే పెరుగుతుంది, కానీ కోకోపిట్లో మాత్రం పచ్చగా హెల్దీగా ఉంటుందండి. ఆకులు కలకలలాడుతూ ఉంటాయి. మనం వారానికి ఒకసారి వాటర్ ఇవ్వచ్చండి. మట్టిలోనైతే 2 రోజులకు ఒకసారి అట్లా వాటర్ ఇవ్వాలి. ఒక్కొక్కసారి ఆకులు ఎండిపోతూ ఉంటాయండి మట్టిలోనైతే, చూసుకుంటూ ఉండాలి. కోకోపిట్లో అయితే మాత్రం ఎక్కువ ఎండిపోండి, డల్ అయిపోదు మొక్క. ఎప్పుడు హెల్దీగా పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది. అలాంటి మొక్క ఈరోజు డల్ అయిందండి. కోకోపిట్ అంతా వర్షానికి కారిపోయింది, అందుకని కోకోపిట్ లేదు ఈ మొక్కకి, అందుకని ఆకులన్నీ ఎండిపోతున్నాయి. వారం రోజుల నుంచి ఇలానే ఉందండి మొక్క. కోకోపిట్ దొరకలేదు. ఈరోజు తీసుకొచ్చాను కోకోపిట్ని, అందుకని వేసేద్దాము ఈ కుండీలో. చూడండి, వేర్లన్నీ బయటకు వచ్చేసాయి. లోపల ఎక్కడో ఉందండి కోకోపిట్, అందుకని ఆకులు చూడండి ఎలా ఎండిపోయాయో.
ఇలా ఎండిపోతున్నాయి ఆకులు. మరి కోకోపిట్టు సరిపోలేదు కదండి మొక్కకి. మొక్కకి సరిపోయినంత ఉండాలి, నిండుగా ఉండాలండి కోకోపిట్టు. అప్పుడు మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. అక్కడక్కడ పోయాయండి ఆకులు. ఆకుల్ని తీసేస్తున్నా. ఇదిగో చూడండి, సగం సగం ఆకులు కూడా ఎండిపోయాయి. ఈ 6 సంవత్సరాల్లో ఇంతవరకు చూడలేదండి ఇలా ఎండిపోవటం. చూసారా వేర్లన్నీ ఎలా వచ్చేసాయో, చుట్టూ వచ్చేసాయండి వేర్లన్నీ బయటికి. ఇంకెలా ఉంటుందండి మొక్క హెల్దీగా. అందుకని ఈరోజు నిండుగా కోకోపిట్ పోద్దాము, అప్పుడు హెల్దీగా పచ్చగా ఉంటుంది ఎప్పటికీ. చాలా బ్యూటిఫుల్ మొక్క అండి ఫిలోడెండ్రాన్, చాలా అందంగా ఉంటుంది. మన ఇంటికే అందాన్ని ఇస్తుందండి ఈ మొక్క. ఫిలోడెండ్రాన్ కానీ మనీ ప్లాంట్ కానీ బ్యూటిఫుల్ ప్లాంట్స్ అండి ఇవి. ఇప్పుడు చుట్టూ మనం ఈ కోకోపిట్ పోసుకుందాము. ఈ వేర్లన్నీ క్లోజ్ చేద్దామండి కోకోపిట్తో. పోసేస్తున్నా, ఇంకా నిండుగా పోసుకోవాలి మనం కుండీ నిండా. వర్షానికి పాడైపోయిందండి మొక్క. నైట్ వర్షం పడబట్టి మనం చూసుకోలేదు, అదే మార్నింగ్ అయితే చూసేవాళ్ళం. నైట్ కాబట్టి చూడలేదు. తెల్లారేసరికి మొక్క అంతా పడిపోయిందండి, కోకోపిట్ అంతా వాటర్లో కలిసిపోయింది. చాలా బాధ అనిపించిందండి మొక్క అలా అయిపోయేసరికి. మళ్ళీ ఇంత బుషీగా పెరగాలంటే చాలా టైం పడుతుంది. ఇలా వేళ్ళన్నీ క్లోజ్ చేసుకోవాలి మనం, నిండా పోసుకోవాలి. వారం పట్టిందండి కోకోపిట్ దొరకడానికి. ఈ మొక్క అచ్చం ఆకులే కదండి, అందుకని మనం కోకోపిట్లో ఈజీగా పెంచుకోవచ్చు. వీటికి పూత, పిందె, కాయలు, పండ్లు, పూలు ఏవి అవసరం లేదు కదండి, రావాల్సిన అవసరం లేదు కదా. అచ్చం ఆకులే కాబట్టి మనం కోకోపిట్లో హ్యాపీగా పెంచుకోవచ్చు. ఇట్లా చుట్టూ పోస్తున్నా వేర్లు కనపడకుండా.
కోకోపిట్లో వేయడం వలన మొక్కల్ని చాలా లాభాలు ఉన్నాయండి. మనం వారానికి 10 రోజులకి వాటర్ ఇచ్చినా కానీ బాగా సరిపోతాయి వాటరు మొక్కకి. ఇలా నిండా పోసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి కోకోపిట్ని లోపలికి. ఇంకా పచ్చగా హెల్దీగా పెరుగుతూ ఉంటుంది. ఈ మొక్కని మట్టిలో కూడా వేసానండి. మట్టిలో కూడా బాగానే పెరుగుతుంది. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ. వారానికి 2 సార్లు 3 సార్లు ఇవ్వాల్సి వస్తుంది వాటర్ని. డల్ అవుతూ ఉన్నప్పుడు ఆకుల్ని కట్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం ఉంటుందండి మెయింటెనెన్స్ మట్టిలో వేయటం వల్ల. ఇదైతే హ్యాపీ. వారానికి 10 రోజులకు వాటర్ ఇస్తే చాలండి, చక్కగా పెరుగుతూ ఉంటుంది. నిండుగా పోసేసాను. ఇంకా బాగా పెరుగుతుందండి. లాస్ట్లో వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా మనీ ప్లాంట్స్ని కూడా చూద్దామండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ మనీ ప్లాంట్స్ అండి. చూడండి ఎలా ఉన్నాయో. ఈ 3 కోకోపిట్ అండి. ఇది మాత్రం మట్టిలో వేసాను. ఇది ఎల్లో కలర్ మనీ ప్లాంట్. ఇది డిఫరెంట్ మనీ ప్లాంట్ అండి. ఈ 3 ఒకే రకం. ఈ మొక్క టీవీ కౌంటర్ పైన ఉంటుందండి ఈ మనీ ప్లాంట్. చూడండి ఎలా డల్ అయిపోయిందో. అప్పుడప్పుడు మనం మొక్కల్ని చూసుకుంటూ ఉండాలండి. చూసుకుని వాటికి ఏమి కావాలో అవి ఇస్తూ ఉండాలి. వాటికి ఏమి అవసరమో అవి ఇస్తూ ఉండాలి. ఇలా డల్ అయిపోతూ ఉంటాయి. సమ్మర్ కదండి, లోపల కూడా చాలా హీట్ ఎక్కిపోతూ ఉంటుంది. అందుకని ఆకులు ఎండిపోతున్నాయి. ఇలా ఎండిపోయిన ఆకుల్ని తీసేసుకోవాలి. చూడండి లోపల ఉన్న మొక్క కూడా ఎలా డల్ అయిపోయిందో. ఆకులన్నీ సగం సగం ఎండిపోతున్నాయి. లోపల కూడా చాలా హీట్ అండి. ఏసీలో ఉంటే తప్ప అసలు ఉండలేకపోతున్నాం ఇంట్లో కూడా ఎండలకి. ఈ మొక్కకు కూడా కొంచెం కోకో పిట్ వేసేద్దాము.
చుట్టూ వేసేద్దాము. ఇలా చుట్టూ వేసేసుకోవాలి. కోకోపిట్టు తగ్గిపోతుందండి, ఎందుకంటే మనం వాటర్ ఇస్తూ ఉంటాం కాబట్టి ఆ వాటర్తో వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని మనం 2 నెలలకి 3 నెలలకి కోకోపిట్ వేస్తూ ఉండాలి కుండీలల్లో. అందుకనేనండి చెక్ చేసుకోవాలి మనం మొక్కల్ని. చెక్ చేసుకుని ఏం అవసరమో అవి ఇస్తూ ఉండాలి. ఇలా నిండుగా పోసేయాలి. ఇంకా మళ్ళీ మనకి 2-3 నెలల దాకా పని ఉండదండి ఈ మొక్కలతో. ఇంకా చక్కగా ఉంటుంది కౌంటర్ పైన. ఈ మొక్క బిర్యానీ కుండలో వేసానండి. ఈ మొక్క ఎలా ఉందో చూద్దాము. ఒక ఆకు ఎండిపోయింది. ఏమైనా ఎండిపోయిన ఆకులు ఉంటే తీసేసుకోవాలి. ఈ కుండలో కూడా వేసేద్దామండి కోకోపిట్ని, నిండుగా వేసేద్దాము. ఇలా వేసేసుకోవాలి కుండ నిండా. ఇంకా చక్కగా బుషీగా పెరుగుతుందండి మనీ ప్లాంట్. చూసారండి ఎంత బాగుందో బిర్యానీ కుండలో. ఇది కూడా కోకోపిట్లోనే వేసానండి. చూడండి, కోకోపిట్లో వేయడం వల్ల ఎంత పచ్చగా హెల్దీగా ఉందో, సమ్మర్ అయినా కానీ చాలా బాగుంటుందండి. అదే మట్టిలోనైతే ఇలా ఉండదండి, ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి, ఒక కాండమే మిగులుతూ ఉంటుందండి మట్టిలో వేస్తే. మనీ ప్లాంట్ కానీ ఫిలోడెండ్రాన్ కానీ ఏదైనా కానీ కోకోపిట్లో వేస్తే మాత్రం ఇట్లా బుషీగా పెరుగుతుంది, పచ్చగా హెల్దీగా ఉంటుందండి, చూడటానికి అందంగా ఉంటుంది. ఎప్పుడో ఒక ఆకు అలా ఎండిపోతుంది, అది తీసేస్తూ ఉంటే మొక్క బాగుంటుందండి. ఇంకా దీనిలో ఉన్నవన్నీ తీసేద్దాము. ఇందులో కూడా కొంచెం కోకోపిట్ వేద్దాము. ఇలా చూసుకుని మధ్యలో వేయాలి. మనం వాటర్ పోస్తే కిందకి వెళ్ళిపోతుందిలేండి, కుండీలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆకుల మీద పడినా కానీ కుండీలోకి వెళ్ళిపోతుంది మనం వాటర్ పోస్తే. కుండీ నిండుగా పోస్తున్నా. చక్కగా పెరుగుతుందండి కోకోపిట్లో మనీ ప్లాంట్. చాలా గ్రీన్గా హెల్దీగా పెరుగుతుంది. ఇలా నిండా పోస్తున్నా. ఇట్లా పోసుకోవాలి నిండా. మనము వాటర్ పోస్తాం కదండి రోజు, అందుకని ఇది కారిపోతూ ఉంటుంది కోకోపిట్ వాటర్తో పాటు. అందుకని మనం 2 నెలలకు ఒకసారి ఇస్తూ ఉండాలి కోకోపిట్ని. 3 మొక్కలకి పోసానండి కోకోపిట్. ఇంకా హెల్దీగా చక్కగా పెరుగుతాయి మనకి మనీ ప్లాంట్. ఈ మొక్కేనండి బాగా డల్ అయింది కొంచెం, లోపల ఉండడాన లోపల హీట్ ఎక్కువ అండి బాగా, అందుకని చెప్పేసి కొంచెం డల్ అయింది. ఇప్పుడు బాగానే ఉంటుందిలేండి, మనం కోకోపిట్ వేసాం కదా, ఇంకా హెల్దీగానే ఉంటుంది ఈ మొక్క కూడా. ఈ మొక్కని మట్టిలో వేసానండి. ఇది ఎల్లో కలర్ మనీ ప్లాంట్. ఇది డిఫరెంట్గా ఉంటుందండి ఈ మనీ ప్లాంట్, చాలా బాగుంటుంది. ఈ మొక్క వేసేటప్పుడు కోకోపిట్ లేదండి, అందుకని మట్టిలో వేసాను. బాగా పెరిగిన తర్వాత ఒక కొమ్మని కోకోపిట్లో వేసేద్దాము. అప్పుడు కోకోపిట్లో కూడా బాగా పెరుగుతూ ఉంటుంది మనీ ప్లాంట్. మట్టిని లూజ్ చేద్దాము.
ఇలా లూజ్ చేసుకోవాలి మట్టిని. వారానికి 2 సార్లన్నా ఇట్లా లూజ్ చేస్తే మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి మట్టిలో కూడా. కానీ ఇలా లూజ్ చేస్తూ ఉండాలి. కోకోపిట్లో మాత్రం ఆ ప్రాబ్లం ఉండదండి. మనం 2 నెలలకు ఒకసారి కొంచెం కోకోపిట్ వేస్తే సరిపోతుంది. ఇంకా మనం డైలీగా వాటర్ ఇవ్వకపోయినా వారానికి 10 రోజులకు వాటర్ ఇస్తే చాలండి. కోకోపిట్లో మాత్రం మెయింటెనెన్స్ చాలా తక్కువ. కోకోపిట్లో మొక్కల్ని పెంచడం చాలా ఈజీ కూడా, చాలా బాగా పెరుగుతాయండి మొక్కలు కూడా, హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మీరు చూస్తున్నారు కదా ఫిలోడెండ్రాన్ కానీ మనీ ప్లాంట్ కానీ ఎలా ఉన్నాయో కోకోపిట్లో. కోకోపిట్లో చాలా అందంగా బ్యూటిఫుల్గా పెరుగుతాయండి ఈ మొక్కలు. ఈ మొక్కలు పెంచడం చాలా ఈజీ. అలాగే మన ఇంటికి కూడా మంచి అందాన్ని ఇస్తాయండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. చూడటానికి చాలా బాగుంటుందండి మన ఇల్లు, మనకి కూడా అందంగా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇవి మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ అండి. అందుకని ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిన మొక్కలు ఇవి. మన ఫ్యామిలీ కూడా హెల్దీగా ఉంటుంది, మన ఇల్లు బ్యూటిఫుల్గా ఉంటుంది, పెంచుకోవడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు మనం మనీ ప్లాంట్ని ఇంకో పాట్లో వేద్దామండి కోకోపీట్తో. ఈ కుండీలో మనీ ప్లాంట్ నాటుకుందాము కోకోపీట్తో. ఎండిపోయిన ఆకులు వేస్తున్నా. మనం అడుగు భాగంలో వేసుకోవటానికి పనికొచ్చాయండి ఈ ఆకులు. ఇప్పుడు కోకోపీట్ పోస్తున్నా. ఇలా పోసేయడమే నిండా. ఇలా పెంచుకుని మనం కిచెన్ కౌంటర్ పైన కానీ, టీవీ కౌంటర్ పైన కానీ, లేదా ఆఫీస్ టేబుల్ పైన కానీ చక్కగా పెట్టచ్చండి ఈ మనీ ప్లాంట్ని. కోకోపిట్తో పెంచుకొని చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకోవాలి నాటుకోవటానికి. సరిపోతాయండి ఈ కుండీలో ఈ 4 కొమ్మలు. ఇలా పెట్టేసి నాటడమే.
ఈ 4 కొమ్మలు సరిపోతాయండి, బుషీగా పెరుగుతుంది. ఇంకా 5 కొమ్మలు నాటాను, ఇంకా సరిపోతాయి. ఇంకా వాటర్ ఇచ్చేద్దామండి ఈ మొక్కలన్నిటికీ. ఇప్పుడు కోకోపిట్ వేసాం కదండి, ఈ మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. ఇలా స్లోగా ఇవ్వాలి వాటర్ని. ఈ మొక్క కూడా ఇస్తున్నా. బిర్యానీ కుండలో కూడా ఇస్తున్నా. కుండీలో కూడా ఇస్తున్నా. కొంచెం ఎక్కువే ఇద్దామండి, ఇప్పుడు కోకోపిట్ వేసాం కదా అందుకని. ఫిలోడెండ్రానికి కూడా ఇచ్చేద్దాము. పైనుంచి ఇవ్వాలండి, బుషీగా ఉంది కదా మొక్క అందుకని. మీరు కూడా మనీ ప్లాంట్స్ కానీ ఫిలోడెండ్రాన్ కానీ కోకోపిట్లో పెంచడానికి ట్రై చేయండి. ఈ రెండు మొక్కలు మాత్రం కోకోపిట్లో చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మన ఇంటికి చాలా అందాన్ని తెస్తాయి. అందుకని మీరు కూడా కోకోపిట్లో పెంచడానికి ట్రై చేయండి.